ఇక నిఖిల్ విషయానికి వస్తే 3 వారాల నుండి చీప్ ఆయన అవుతున్నాడు, ప్రతి టాస్క్ కూడా గెలుస్తున్నాడు.
ఉమ్, ఉమ్.
ఏంటి కారణం?
అట్లేం లేదు, వాడు గేమ్ టాస్క్లు బాగా ఆడతాడేమో. నిఖిల్ వచ్చిన ప్రతిసారి నేను ఆపోజిట్ రావడానికి రీజన్ అదే. నేను హౌస్లోకి ఎంటర్ కాగానే ప్రేరణ వీళ్ళందరూ ముందేదో షో ఆడిరంట, షో చేసిరంట. సో ప్రేరణ నాకు కంటిన్యూస్ గా చెప్తా ఉన్నది, నిఖిల్ టాస్క్లు బాగా ఆడతాడు, నిఖిల్ టాస్క్లు బాగా ఆడతాడు అంటే అందరిని 10 మంది 13 మందిని పక్కన పెట్టి నా టార్గెట్ వాడినే పెట్టుకున్నా. అందుకనే నిఖిల్ ఏ గేమ్కి వచ్చినా మాక్సిమం నేనే వానికి ఆపోజిట్ రావడానికి నాకు ఛాన్స్ ఉన్నప్పుడల్లా వచ్చే ప్రయత్నం చేసిన. స్నేహిల్ గేమ్లో కూడా నిఖిల్ వస్తున్నాడే నేను పోదామని అనుకున్నా. సో బెస్ట్ కాంపిటీటర్ అని ఆల్రెడీ ఒకడు ట్యాగ్ ఇచ్చినప్పుడు వాన్తో ఆడాలన్నది నా ఇంటెన్షన్. కాకపోతే అది చాలా నేను వెళ్తా అనేసరికి ఆయన ఎమోషన్ని కట్ డౌన్ చేయకూడదని ఆయనను పంపించిన.
ఓకే అన్న, నిఖిల్కి సోనియాకి మధ్యలో ఏదో జరుగుతుంది అంటున్నారు బయట అయితే ఓ ఫుల్ వీడియోస్ వైరల్ అవుతున్నాయి.
నేను అదే చెప్తున్నా అన్న,
అక్కడ దగ్గరుండి మీరు చూసారు, మీకేమనిపించింది?
మంచి ఫ్రెండ్లీ రిలేషన్ అన్న అది. నేను అదే చెప్తున్నా. ఇప్పుడు మొగోడు మొగోడు అట్లా కూర్చుంటే పట్టించుకోదు, ఆడోళ్ళు మొగోళ్ళు ఉంటే ఇప్పుడు నీతులు ఎవడైతే చెప్తుండో నాకు ఒకటే క్వశ్చన్, ఎవడెవడైతే నెగిటివ్ మాట్లాడుతున్నాడో చూడకుండా సెల్ఫ్ రివార్డ్ రియలైజ్ వాడు just one WhatsApp chat, Instagram chat నాకు కుల్లం కుల్లా ఏం డిలీట్ చేయకుండా ఇమ్మను, కుల్లం కుల్లి ఇమ్మను. వాడు అమ్మాయిలతో బయట ఎట్లా మాట్లాడతాడు, ఏం నీతులు మాట్లాడుతున్నాడు, ఆ వాడు నీట్గా ఉంటాడు చూసిన దిల్దారుగా వానితో మాట్లాడతాను నేను.
ఓకే, అంటే వాళ్ళిద్దరి మధ్య
నాకు యూట్యూబ్ ఛానల్ అంటే మస్తు రాసా నేను,
ఏం లేదంటారు.
నాకు తెలిసి ఏం లేదు. వాడు అమ్మ అమ్మ అని ఒకటికి 10 సార్లు అన్న తర్వాత ఎందుకు నేను గలీజ్గా అనుకుంటా, మా అమ్మ ఇది మా అమ్మ ఇది అని అన్నాడు.
అంటే ఒకటికి రెండు సార్లు గొడవలు అయినప్పుడు కూడా మీరిద్దరు సెటిల్మెంట్, వాళ్ళిద్దరి మధ్య సెటిల్మెంట్ కూడా చేశారు.
ఎందుకంటారన్నా? ఆబ్వియస్లీ, ఎందుకంటే వాడు అమ్మ అమ్మ అని అన్నిసార్లు అన్నప్పుడు వాళ్ళిద్దరు గొడవ పడుతున్నప్పుడు అది వచ్చి నాకే చెప్తుంది, వాడు వచ్చి నాకే చెప్తాడు, ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడుతున్నా. దాంట్లో ఏమున్నా అది క్వైట్ కామన్ కదా.
ఓకే.
గేమ్ మధ్యలో ఎప్పుడు వాళ్ళకి మధ్యలో వచ్చి మాట్లాడలే నేను. ఆఫ్టర్ గేమ్ అయిపోయిన తర్వాత నైట్ కూర్చొని మేము మాట్లాడుతున్నప్పుడు మాత్రమే ఇవన్నీ జరిగాయి. లేకపోతే ఖాళీగా ఉన్నప్పుడు ఛాయ్ తాగుతున్నప్పుడు మాత్రమే జరిగేటివి అవి.